తమ్మిలేరు రిజర్వాయరును సందర్శించిన డిఎస్పీ you Ravichandra. ఏలూరుజిల్లాచింతలపూడిమండలంనాగిరెడ్డిగూడెం వద్ద గల తమ్మిలేరు రిజర్వాయర్ను జంగారెడ్డిగూడెం డిఎస్పీ you Ravichandra మంగళవారం సందర్శించారు. ఈ కార్యక్రమంలో తమ్మిలేరు రిజర్వాయర్ ఫుల్ స్టోరేజ్ అయినందున తమ్మిలేరు చూడటానికి వచ్చే పర్యాటకుల పట్ల జాగ్రత్త వహించాలని డిఎస్పీ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో Chintalapudi circle inspector M Sudhakar, Chintalapudi sub inspector Kutumbarao, Jangareddygudem ASI Sombabu Chakri, Tammileru reservoir supervisor Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
లీకేజ్ ఉంది. లీకేజ్ అంటే కింద సెన్స్ చేస్తుంది సార్. కింద సీజ్ పోయింది లైట్గా. అది సెన్స్ చేస్తుంది.
సంచులా ఎక్కడ వేస్తారు?
మన కింద
వేయలేదా ఇంకా? వేయలేదు సంచులు.
ఇంకా వేయలేదండి. ఎలా వస్తుంది కదండి, ఎలా వ్యాపారం లేదు.
చంద్రగూడ వెళ్ళి ఏం చేస్తారు? ఎవరు ఫాతిమాపురం కాదబ్బా, కొవ్వూరు ర్యాంప్కి అక్కడి నుంచే ఉందా? ఫాతిమాపురం వాళ్ళకి లేదా? అట్లా ఉండదే నాకు తెలిసి.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.